పరుగుల యంత్రం, రికార్డుల రారాజు, టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ తన భార్య అనుష్క శర్మతో కలిసి స్టెప్లు వేశాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సినిమా గుంటూరు కారం. జనవరి 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ప్రేక్షకుల్ని అలరించిందా లేదా అన్న సంగతిని కాస్త పక్కన పెడితే మాత్రం ఈ చిత్రంలోని కుర్చీ మడతపెట్టి సాంగ్ మాత్రం అందరినీ ఆకట్టుకుంటోంది. సంచలనం సృష్టిస్తున్న ఈ సాంగ్ ను తమన్ కంపోజ్ చేశాడు. మహేష్, శ్రీలీల మాస్ స్టెప్లతో దుమ్ము లేపారు.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఈ పాటకు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ రీల్స్ చేస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ పాట రీల్స్ దర్శనమిస్తున్నాయి. తాజాగా ఈ పాటకు పరుగుల యంత్రం, రికార్డుల రారాజు, టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ తన భార్య అనుష్కతో కలిసి స్టెప్పులు వేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. అయితే వాస్తవానికి వారు ఈ పాటకు డాన్స్ చేయలేదు. గతంలో విరుష్క జంట ఏదో పాటకు డాన్స్ చేసిన వీడియోను ఎడిట్ చేసి కుర్చీ మడతపెట్టి సాంగ్ కు జోడించారు. అయినప్పటికీ కూడా ఇది భలేగా సింక్ అయింది. ఇక ఈ స్టెప్పులు ఆ పాటకి బాగా సింక్ అవడంతో వీడియోను లైక్ కొడుతూ మరింత ట్రెండ్ చేస్తున్నారు నెటిజన్స్. వ్యక్తిగత కారణాలతో విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్తో మొదటి 2 టెస్టులకు దూరంగా ఉన్నాడు. మూడో టెస్ట్ మ్యాచ్ నుంచి అతడు అందుబాటులోకి వస్తాడు అని భావించినప్పటికీ అది జరిగేలా కనిపించడం లేదు. మరో 2 టెస్ట్ మ్యాచ్లకు అతడు దూరం కానున్నాడు. కనీసం సిరీస్లోని ఆఖరి టెస్ట్ మ్యాచ్ అయినా ఆడతాడా అంటూ అది అనుమానమేనని సమాచారం. కాగా విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ ప్రస్తుతం గర్భవతి అన్న సంగతి తెలిసిందే. రెండో బిడ్డకు జన్మనివ్వడానికి అనుష్క సిద్ధమవుతున్న నేపథ్యంలో కోహ్లీ క్రికెట్కు దూరంగా ఉంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు కారణం ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియరాలేదు. ఏది ఏమైనా వీళ్ళిద్దరి డ్యాన్స్ కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. పరుగుల వీరుడు ఒక్కసారి స్టెప్ వేయడంతో అభిమానులు తమ కామెంట్లతో ముంచెత్తుతున్నారు. ఈ వీడియో చూసి మీరు కామెంట్ల రూపంలో మీ ఒపీనియన్ చెప్పేయండి మరి.